ఓం నమో వెంకటేశాయ. వృషభ లగ్నము, వృషభ రాశి. ఈ యొక్క వృషభ లగ్నానికి లగ్న మరియు షష్టాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్ర భగవానుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రురోగ రుణ రుణపీడాది బాధలు చాలా తక్కువగా ఉంటాయి. చేసే వ్యయం సద్వ్యయం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దైవికమైన కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు చేయాలన్న ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే స్నేహితుల, బంధువుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఎవరైతే మిమ్మల్ని శత్రువుగా భావిస్తారో వారి నుంచే మీకు లాభం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా లాభించి యోగిస్తుంది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ కూడా పెంపొందుతుంది. అలాగే ద్వితీయ అలాగే ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నుంచి శుక్రుడు శుక్రుడు ఈ యొక్క వృశ్చిక రాశిలోకి మారడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా ఇరవై ఐదో తారీఖు నుంచి కొద్దిగా అనుకూలత పెరుగుతుంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క లగ్నానికి ద్వితీయ మరియు పంచమాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధ భగవానుడు ఈ యొక్క ఎనిమిదవ స్థానంలో ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి మరియు దైవికమైన బలం, శక్తి పెంపొందడం. విద్యార్థులకి బుధ దశలు ధరిస్తే కనుక అంతర్దశలు నడిచినా చదువులో మార్కులు ఎక్కువగా రావడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు లాంటివి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా లాభించి యోగిస్తుంది. అలాగే ఈ లగ్నానికి తృతీయాధిపతి అయినటువంటి చంద్ర భగవానుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి అశుభ పరిణామాలని కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు, అంతర్దశలు నడిచినట్లయితే కనుక కొద్దిగా జాగ్రత్తలు తీసుకోగలరు. ఎందుకంటే మూడవ స్థానం వాక్ స్థానం కాబట్టి, అలాగే సోదర స్థానం కాబట్టి వాక్కుపరంగా కొద్దిగా మంచిగా మాట్లాడిన వేరే వాళ్ళకి తప్పుగా అర్థం కావడం, అలాగే మానసికమైన ఒత్తిడికి, చికాకులకి అధికంగా లోను కావడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే తీసుకునే నిర్ణయాల్లో తడబాటు, అధికంగా బరువు పెరగడం లాంటి సమస్యలతో ఇబ్బంది పడి సతమతమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి చతుర్థాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ యొక్క పదిహేడో తారీఖు దాకా వృశ్చికంలో, పదిహేడు తర్వాత ఈ యొక్క ధనురాశిలోకి వెళుతుండడం వల్ల ఈ యొక్క పదిహేడో తారీఖు దాకా కొద్దిగా వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా అనుకూలత కలుగుతుంది. పదిహేడు నుంచి కొద్దిగా ఈ యొక్క సూర్యుడు ధనురాశిలోకి వెళ్ళడం వల్ల న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలత మరియు ప్రాపర్టీ ఆస్తులు రేట్లు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తులు బాగా అర్థం చేసుకోవడం, అర్థం చేసుకుని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ సహాయ సహకారాలు అందింపజేయడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా బాగా లాభించి యోగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ మరియు వ్యయాధిపతి అయినటువంటి అంగారకుడు ఈ యొక్క ఏడవ స్థానంలోనే ఉండడం వల్ల స్వల్పంగా కుజ దశలు అంతర్దశలు నడిచినట్లయితే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వివాహం పరంగా కొద్దిగా స్వల్పమైన ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే స్వల్పంగా తీసుకునే నిర్ణయాలు కూడా తడబాటు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరిస్తే అన్ని పరాలుగా కూడా మంచి జరుగుతుంది. సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళ నిర్ణయాల మీద బేసే ముందుకెళ్ళినట్లయితే కనుక అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా కొద్దిగా కుజుడి యొక్క పాప దృష్టి వృత్తి స్థానం మీద ఉండడం వల్ల స్వల్పంగా మానసిక ఒత్తిడి, చికాకులు లాంటివి అధికంగా ఉండే అవకాశం ఉంది. అలాగే లగ్నం మీద కూడా కుజ దృష్టి ఉండడం వల్ల స్వల్పంగా కోపానికి లోనవ్వడం, దానివల్ల సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ స్థానం మీద కూడా ఉండడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు కూడా కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే కనుక అన్ని పరాలుగా లాభించి యోగించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కుజుడు తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ధనురాశిలోకి వెళుతుండడం వల్ల న్యాయ సంబంధ విషయాల్లో కొద్దిగా లిటిగేషన్స్ లాంటివి క్రియేట్ అవ్వడం, స్నేహితుల ద్వారా మోసగింపబడడం, అలాగే కొద్దిగా మాట తీరులో తడబడడం లాంటి సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఈ విషయాల్లో జాగ్రత్త పడితే మిగతా అన్ని పరాలుగా కూడా బాగానే ఉందండి. అలాగే ఈ యొక్క లగ్నానికి అష్టమ లాభాధిపతి అయినటువంటి గురు భగవానుడు ఈ యొక్క వ్యయస్థానంలో ఉండడం వల్ల చేసే వ్యయం దుర్వ్యయం కావడం, అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టం, శత్రుపీడ, రుణపీడ లాంటివి అధికంగా కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే గురువు యొక్క పాపదృష్టి భూస్థానం మీద ఉండడం వల్ల కొద్దిగా భూముల పరంగా స్వల్పమైన లా మరియు ఏదైనా కట్టినీళ్ళు కొనుక్కున్నా అలాంటివి వాటిల్లో కొన్ని స్వల్పమైన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే చిన్న చిన్న ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు లాంటివి కలిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాలు జాగ్రత్త తీసుకుంటే మంచిది. అలాగే అష్టమ స్థానం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి ఉండడం వల్ల కొద్దిగా న్యాయ సంబంధమైన విషయాల్లో కూడా కొద్దిగా గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు తీర్పులు లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించగలరు. అలాగే ఈ లగ్నానికి భాగ్య మరియు దశమాధిపతి అయినటువంటి శనీశ్వరుడు దశమంలోనే ఉండడం వల్ల శశ మహాపురుష యోగం అనే యోగం భా గోచార రీత్యా ఏర్పడడం వల్ల వృత్తిపరంగా కొద్దిగా తొందరగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లాంటివి రావడం, తొందరగా ఏదైనా ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నిస్తే అనుకూలమైన ప్లేస్కి ట్రాన్స్ఫర్ కావడం, విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి విదేశీ ప్రయత్నాల విషయంలో మంచి అనుకూలత తొందరగా లభిస్తుంది. అలాగే వీసా, పాస్పోర్ట్ లాంటివి తొందరగా మంజూరు అవుతాయి కాబట్టి ఈ విషయాన్ని ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోగలరు. ముఖ్యంగా శని దశ, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే తొందరగా ఈ విషయంలో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి నాలుగో స్థానం మీద ఉండడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి, భూములు రేట్లు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి వివాహ స్థానం మీద కూడా ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా శని దశలు అంతర్దశలు నడిచినట్లయితే అనుకూలత లభించ లభిస్తుంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలకు కూడా బాగుండి లాభించి యోగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ లగ్నానికి లాభంలో రాహు, ఐదో స్థానంలో కేతు ఉండడం వల్ల కేతు మహాదశ అయిపోయిన రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఇద్దరు కూడా రాహుకేతులు బాగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాలని కలగజేసే అవకాశం ఉంది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే ఈ యొక్క అలాగే ముందుగా వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొద్దిగా విద్యాపరంగా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తడం, విద్యలో మార్కులు తక్కువగా రావడం, కొన్ని సందర్భాల్లో ఈ దశలు నడిస్తే ఫెయిల్ అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకోగలరు. అలాగే మీరు ఈ యొక్క వ్యతిరేక ప్రభావాల నుంచి బయటపడి తొందరగా ఈ దోష ప్రభావాలు తగ్గించుకుని ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటే కనుక మీరు దగ్గరలో గణపతి క్షేత్రం కానీ, లేకుంటే పార్వతీదేవికి సంబంధించిన క్షేత్రం కానీ, లేదా గ్రామదేవతలు ఏదైతే ఏదైతే ఉంటారో ఆ గ్రామదేవతల చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేసుకుని ఆ కుంకుమ నుదుటిని ధరించిన మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే డైలీ మీరు దుర్గా స్తోత్ర పారాయణ, లేకుంటే దుర్గాదేవికి ఈ యొక్క నే అన్నంలో నెయ్యి వేసి అది నైవేద్యంగా సమర్పించి ప్రసాదం కింద స్వీకరించడం లాంటి పరిహారాలు ఆచరించుకుంటే మంచిది. అలాగే మీకు ముఖ్యంగా ఈ యొక్క మంగళవారం మంగళవారం ఈ యొక్క గు కుజ కేతు గ్రహాలకి స్వల్పంగా దోషాలు ఉన్నాయి కాబట్టి మంగళవారం మంగళవారం కందులు, ఉలక ఉలవలు ఈ రెండు కూడా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకి రెగ్యులర్గా తినిపిస్తూ ఉండడం మంచిది. ముఖ్యంగా మంగళవారాలు తినిపిస్తే ఇంకా మంచిది. అలాగే శక్తి ఉన్నవాళ్ళు బ్రాహ్మణులకి దానం చేస్తే అది ఇంకా మంచిది. ఇలా చేసుకుంటే కనుక ఈ దోష ప్రభావం నుంచి బయటపడి తొందరగా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. శుభం.